నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూస్తున్నది మా చెల్లి వాళ్ళ ఫామ్ హౌస్లో మా చెల్లి వాళ్ళ పాప నామకరణోత్సవం అండి. చూడండి ఎంత చక్కగా అయితే ఆర్గానిక్గా, అంటే చక్కగా ఏ ప్లాస్టిక్ పువ్వుని అలాంటివంతా వాడకుండా రియల్ ఫ్లవర్స్ తోటి చాలా చక్కగా అయితే మాత్రం డెకరేషన్ చేశారండి. చూడండి, ఇత్తడి దీపాలు చక్కగా స్వా బుద్ధుడు ముందు అక్కడ లిల్లీలు పూసున్నాయి. ఇలా చాలా అందంగా అయితే ఉందండి. అదంతా మీకు కూడా ఇలా చూపిస్తూ ఉన్నాను. చూశారు కదా, ఈ ప్లాస్టిక్ పువ్వులు వాటికంటే కూడా రియల్ పువ్వులు అన్నీ పెట్టుకొని ఇలా మనం ఫంక్షన్ చేసుకుంటూ ఉంటే చాలా బాగా అయితే ఉంటుంది కదా. ఇది వాళ్ళ ఫామ్ హౌస్లోనే కాబట్టి వాళ్ళకి నచ్చిన విధంగా ఎలా కావాలంటే అలా అయితే మాత్రం చేసుకున్నారండి. చూడండి, ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్ళడానికి స్టెప్స్ మీద కూడా చక్కగా అయితే అలంకరించారు. ఇప్పుడు ఇదంతా కనిపిస్తుంది ఫంక్షన్ ముందు ప్లేస్ అండి. ఇలా అయితే మాత్రం వాళ్ళ ఇంటి ముందు ఉండదంతా మీకు చూపించాను.
అవామిః సంపదోరిమాగం సమేత పశ్చద సౌభాగ్యవస్యే దత్తాయాదాస్తం విపరేతనా అనయోర్దంపత్యోః అవిచ్ఛిన్న సోచిరాద్.
ఇక్కడ మా చెల్లి మరిది గారండి స్వామి అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇంక స్వామివారి మంత్రాలు అయితే చూడండి.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
ఇక్కడ పాపకు కావాల్సిన బట్టలు, చెప్పులు, బొమ్మలు ఇలా రకరకాలుగా అన్నీ అయితే అరేంజ్మెంట్ అయితే చేశారండి. ఇవి చాలా బాగా అయితే ఉన్నాయి కదా.
ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షేమామృతాద్ ప్రత్య
ఇక్కడైతే మాత్రం పూజ చక్కగా అయితే జరుగుతుందండి. ఇక్కడైతే మాత్రం నేను చక్కగా ఇలా వీడియో మొత్తం తీసుకుంటున్నాను. ఆయన మా శ్రీహరి తాతయ్య అండి. ఇక్కడ ఉండే ప్రాంగణాన్ని అది కూడా చాలా బాగా నచ్చిందండి. అక్కడ మా బాబాయి, మా అమ్మ, మా అత్త, బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ వైఫ్ అందరైతే ఉన్నారు. అలా చూడండి, చుట్టూరు చెట్ల మధ్యలో అలా కూర్చొని ఫంక్షన్స్ని హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. ఇలా అప్పుడప్పుడు మనకు నచ్చిన విధంగా ఇలా పొలాలెంబడ వెళ్ళి అలా అంతా చేస్తూ ఉంటూ ఉంటుంది కదా. ఇక్కడ ఇప్పుడు అంటే ఫామ్ హౌస్ అని అన్నారు, మనకైతే పొలాల్లో అయితే చేసుకునే వాళ్ళం కదా చిన్నప్పుడు అన్నీను. ఆ జ్ఞాపకాలన్నీ అయితే బాగొచ్చాయి.
అస్య యజమానస్య కుమార్యాః ధర్మపత్ని చింతిత మనోవాంఛిత ఫలతా సిద్ధిరస్తు సకల క్షేమాభి. ఫస్ట్
బాబాయ్ వస్తున్నా.
ఇక్కడ ఏం కావాలమ్మా?
బాబాయ్ నువ్వు ఇటు రావాల్సి వస్తుందేమో.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
ఇక్కడ అందరూ వచ్చి పాపనైతే ఆశీర్వదిస్తూ ఉన్నారండి. వాళ్ళ వాళ్ళు మన వాళ్ళు అందరూ అయితే ఉన్నారు. చక్కగా అయితే మాత్రం వాళ్ళ నాయనమ్మ గారు, అమ్మమ్మ గారు పాపకైతే విజయించారు.
ఏం అని అని కావాలనా?
రోచమాన కళ్యాణ వెంకటేష్ మళ్ళీ విమలా దంపతుల వారు మనవరాలకు మనవరాలకు మీ పేరు సురేష్ స్వప్న దంపతులు మనవరాలకు ఆశీర్వాద పూర్వకంగా ఇచ్చినటువంటిది పట్టు పీతాంబరాది వస్త్రములు సువర్ణములు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
ఆ, తీసుకో. ఇక్కడ చూడేమో ఇస్తా ఉన్నారు మనకి ఇక్కడ. ఆ, ఓ.
పాప పేరునైతే మాత్రం ఇప్పుడు అనౌన్స్ చేసేసారండి. చూస్తున్నారు కదా, ఆ బాక్స్లో నుంచి చక్కగా పువ్వులు వచ్చైతే మాత్రం పేరు అలా వచ్చింది. పాపకైతే మాత్రం నామకరణం అయితే అయిపోయింది. ఇంకా ఆశీర్వదించే వాళ్ళని ఇలా అయితే ఆశీర్వదిస్తున్నారు. కొన్ని ఫొటోస్ని అయితే మాత్రం మీతో షేర్ చేస్తున్నాను. ఇది వాళ్ళ ఇంటి ముందు చక్కగా అలా డెకరేషన్ చేసిన ప్లేస్. ఇదంతా కూడా నేను మళ్ళీ వీడియోలో వాళ్ళ ఫామ్ హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది లోపల ఇల్లుని ఒకసారి మీకు హోమ్ టూర్ చూపిస్తాను. ఇక్కడంతా నేను, మా అత్తమ్మ, మా అమ్మ ఇలా కొర ప్లేస్ని అంతా చూస్తూ ఉన్నామండి. ఖాళీగా ఉన్నాం కదా, ఫామ్ హౌస్ని అంతా పరిశీలించి అక్కడ ఉండే చెట్లని, అక్కడ ఉండే కూరగాయలని అన్నీ అణు అణువున పరిశీలించు చాలా ఆనందం అయితే వచ్చిందండి మాకు. ఇది పైనుంచి వ్యూ అండి అదంతాను. పాప వాళ్ళ అమ్మ, అత్తగారు, ఇక్కడ మా ఫ్యామిలీలో మా తాతయ్యలు, బాబాయిలు, పిన్నులు, మా అమ్మ అందరూ కలిసి ఇలా చక్కగా కొన్ని ఫొటోస్ని అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాము. ఎప్పుడెప్పుడో కలవని వాళ్ళమందరూ కూడా చక్కగా ఇలా అయితే కలిసామండి. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉండింది అందరం కలిసి ఇలా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేయడం అయితే మాత్రము. చూస్తున్నారు కదా, మా మరిది గారులు, మా చెల్లెళ్ళు, మా చెల్లెలు వాళ్ళ పాప, మా పెద్ద మేనత్త గారు, మా పిన్నులు అందరూ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. నిన్నే పెడుతున్నా పెద్ద మేనత్త.
అమ్మాయి చెవులు గుట్టించేసేయండి అమ్మాయి. గన్ షాట్ మా నర్మదా ఆంటీ దగ్గర చక్కగా గుట్టేస్తుంది. మా
ఇక్కడ చూడండి, నేను మా ఇంకొక చెల్లి మనీషా అని తన పేరు. ఇలా మేము అక్క చెల్లెళ్ళం అందరం కలుసుకున్నాం. చాలా చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా వాగి వాగి అయిపోయింది కదా. చక్కగా అయితే మాత్రం భోజనాలకని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నాము. భోజనాలన్నీ చక్కగా అయితే భోంచేసేసుకొని ఇక అందరము ఇంకా లోపలికి కాసేపు రెస్ట్ అని చెప్పి ఇంటికి వెళ్ళామండి. అక్కడ చూడండి చక్కగా ఆ అబ్బాయి అంటే మా మరిది గారు వాళ్ళ మేనత్తలు అందరూ అలా కూర్చొని వాళ్ళ పిల్లలు చక్కగా ఆడుకుంటూ అయితే ఉన్నారండి. మనకు వాళ్ళు వీళ్ళు ఒకటే కదా, అందరం కలిసి ఇలా ఎంజాయ్ అయితే చేస్తున్నాము. ఇది మా చెల్లెల కూతురండి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఇలా కలుసుకున్నాము. ఇదంతా మా ఫ్యామిలీలో మా పిన్నులు, మా బాబాయిలు, మా చెల్లెలు, మరదలు గారులు అందరైతే ఉన్నామండి. Thank you.